Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మరి ఇతర ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే వారికి మా వీడియోస్ను షేర్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు గ్రూప్ లింక్ షేర్ చేస్తుంది. మరి ఇదే కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా నాకు హాయ్ అని మెసేజ్ పెడితే దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి అన్ని ఇంజనీరింగ్ కౌన్సిలింగ్స్ దాదాపు ముగిసినట్టుగానే మనం భావించవచ్చు. అంటే దాదాపు ఈ మంత్ ఎండింగ్ కల్లా అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ అటు నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఆల్రెడీ ఐఐటికి సంబంధించి ముగిసిపోయింది. మనకు రీసెంట్గా ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టిఐలు విద్యార్థులు చేరడం జరిగింది. మరి ఇక్కడ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి కూడా చాలా ప్రైవేటు డీమ్డ్ యూనివర్సిటీస్ తరగతులు ప్రారంభించాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా మెజారిటీ ఇంజనీరింగ్ కాలేజీలు తరగతులు ప్రారంభించాయి. మరి ఏపీలో కూడా ఆల్రెడీ క్లాసెస్ స్టార్ట్ అవబోతున్నాయి. ఓవరాల్గా రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కౌన్సిలింగ్ ప్రాసెస్ దాదాపు ఈ మంత్ ఎండింగ్తో ముగిసినట్లే. మరి ఏదైతే విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదులో మన గ్రూప్స్ ద్వారా కానీ మీరు సాధించిన సీట్లు ఐఐటి కావచ్చు, ఎన్ఐటి కావచ్చు, త్రిబుల్ IT కావచ్చు, టాప్ ఇన్స్టిట్యూషన్స్ ఎంసెట్ కాలేజీలు కావచ్చు, లేదా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, ఈ మీరు ఎంతో కష్టపడితే కానీ, ఎంతో ర్యాంకు సంపాదించి హార్డ్ వర్క్ చేస్తే కానీ మీకు ఈ ర్యాంకు రాలేదు. ఈ ర్యాంకు వచ్చిన తర్వాత మీకు మంచి సీట్ కూడా రావడం జరిగింది. ప్రధానంగా జేఈలో నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంటేజ్లు కూడా చాలామంది విద్యార్థులకు వచ్చాయి. మరి ఎంసెట్లో కూడా టాప్ మోస్ట్ ర్యాంక్స్ రావడం జరిగింది. మిగతా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో కూడా మంచి రిజల్ట్తో మీరు జాయిన్ అయ్యారు. లాస్ట్ టూ ఇయర్స్గా ఇంటర్వ్యూలో మీరు ఎంతో కష్టపడి మీ ఇన్స్టిట్యూషన్లో స్టాఫ్ మీకు ఎంతగానో పర్ఫెక్ట్గా బోధించడం వల్ల, మీ పేరెంట్స్ కోఆపరేషన్ తప్పకుండా వారి కోఆపరేషన్ వల్లనే మీరు ఈ విజయం సాధించారు. అన్నిటికీ తోడు మీ హార్డ్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే మీరు ఈ విజయం సాధించగలిగారు. దానికి తోడు కేఆర్ గైడెన్స్ ఒక చిన్న భాగంగా మీకు కొంత సహాయపడగలిగింది. మీకు వెబ్ ఆప్షన్స్ విషయంలో కానీ ఎప్పటికప్పుడు ఈ సంవత్సర కాలం పాటు ప్రతి అప్డేట్ని మీకు అందిస్తూ, ఎక్కడ మీకు డౌట్ వచ్చినా, ఎక్కడ మీరు సంఘర్షణకు గురైనా దానికి వెంటనే మనం దానికి సంబంధించి సొల్యూషన్ మీకు ఇస్తూ, బెస్ట్ సొల్యూషన్ మీరు ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో చేరగలిగేలా కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేసింది. నిరంతరం లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ మందికి వచ్చేలా ప్రయత్నం చేయగలుగుతాం.
మరి ఇంజనీరింగ్లో జాయిన్ అవుతున్న అభ్యర్థులకు మనం కొన్ని సలహాలు సూచనలు ఇచ్చేది ఏంటంటే, ఆల్రెడీ మీరు ఎంతో కష్టపడితే కానీ ఈ సీట్ రాలేదు. వచ్చిన సీట్ను ఈ ఫోర్ ఇయర్స్ మీకు ఇష్టపడి తీసుకున్న బ్రాంచ్ను ఇష్టంతో కష్టపడి చదవండి. తప్పకుండా మీరు ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ ఒక మంచి స్థాయిలో ఉండగలుగుతారు. ఇంజనీరింగ్ కాలేజ్ అనేది మనకు ఒక భవిష్యత్తును నిర్ణయించే దేవాలయం లాంటిది. మరి అలాంటి ఇంజనీరింగ్ కాలేజీని మీరు రెండు రకాలుగా, ఒకవేళ దీన్ని మీరు పాజిటివ్ వేలో మంచిగా దీన్ని యూటిలైజ్ చేసుకోగలిగితే అద్భుతమైన అవకాశాలు మీ వరకు వస్తాయి. మరి దీన్ని కొంత నెగ్లిజెన్స్గా మీరు ఉపయోగించుకోగలిగితే చాలా మీరు వెనుకబడిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇంజనీరింగ్లో చేరగానే మనం ఆల్రెడీ ఇంటర్మీడియట్లో కొంత నారాయణ, చైతన్య కావచ్చు, మిగతా ప్రైవేటు కార్పొరేట్ కాలేజీల్లో విసిగి వేసారిపోయాం. అక్కడ ఇన్స్ట్రక్షన్స్ వల్ల, రిస్ట్రిక్షన్స్ వల్ల, హాస్టల్లో సరిగ్గా ఫుడ్ ఫెసిలిటీ లేకపోవడం, లేకపోతే విపరీతమైన రిస్ట్రిక్షన్స్ ఉండడం వల్ల మెజారిటీ విద్యార్థులు కొంత టెన్షన్ గురై ఇంటర్మీడియట్ను భారంగా గడిపి ఇప్పుడు ఇంజనీరింగ్లో మరి ఎగ్దమ్ ఫ్రీనెస్ వస్తుంది ఫ్రీనెస్ వస్తుంది. ఎందుకంటే ఇంజనీరింగ్లో విద్యార్థికి పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. ఇంజనీరింగ్ కాలేజీ కూడా పెద్దగా రిస్ట్రిక్షన్స్ పెట్టబోదు, విద్యార్థికి స్వేచ్ఛనిస్తుంది. ఇటువైపు పేరెంట్స్ కూడా విద్యార్థులకు ఖరీదైన మొబైల్ కొనివ్వడం కానీ, ఖచ్చితంగా వారికి అవసరం ఉండే ల్యాప్టాప్ కొనివ్వడం కానీ, లేకపోతే విద్యార్థికి సౌకర్యాల అనుగుణంగా మంచి వాళ్ళకి సరిపోను అమౌంట్ సెండ్ చేయడం కానీ, ఇలాంటి ఎన్నో వాటి దృష్ట్యా విద్యార్థులు సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే ఓకే, యూటిలైజ్ చేసుకోకపోతే మాత్రం భవిష్యత్తు చీకటి కాబోతుంది. కాబట్టి విద్యార్థులారా, డెఫినెట్గా మీరు వచ్చిన ఇన్స్టిట్యూషన్ని ఈ ఫోర్ ఇయర్స్ చాలా వరకు సబ్జెక్ట్ పెంచుకోండి. మరి ప్రధానంగా గతంలో లాగా ప్లేస్మెంట్స్ కూడా మనకు చాలా కష్టంగా ఉన్నాయి. స్కిల్స్ బేస్డ్గా ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. మీకు ఆల్రెడీ సీట్ వచ్చింది, మరి మీకు వచ్చిన టాప్ కాలేజీలో వచ్చిన కాలేజీలో సీట్ వచ్చిందని చెప్పి సంబరపడిపోయే కంటే ఈ సీట్ని ఎంతవరకు యూటిలైజ్ చేసుకుని మనం ఎంతవరకు దీనికి బేస్డ్గా చేసుకుని మనం భవిష్యత్తులో ప్లేస్మెంట్ సంపాదించబోతున్నాం లేదా ఉన్నత విద్యా అవకాశాల్లోకి వెళ్ళబోతున్నాం అనే దానిపైనే దృష్టి కేంద్రీకరించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలో చేరే వాళ్ళకి కొత్త ఫ్రెండ్స్, కొత్త కాలేజీ, కొత్త పీర్ గ్రూప్ ఉంటుంది. కాబట్టి మీరు చెడు వ్యసనాలకు లోను కాకుండా కంప్లీట్గా మీ యొక్క ఫ్యామిలీని, మీ యొక్క తల్లిదండ్రుల్ని దృష్టిలో పెట్టుకొని వారి యొక్క హార్డ్ వర్క్ను, వారు మీపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే నాలుగు సంవత్సరాలు విద్యార్థులు కష్టపడండి. సబ్జెక్టుపై మంచి గ్రిప్ సంపాదించండి, స్కిల్స్ నేర్చుకోండి ఈ ఫోర్ ఇయర్స్లో.
ఎన్నో అన్నీ పార్టిసిపేట్ చేయాలి. ఇంజనీరింగ్ కాలేజీలో అన్ని రకాలుగా ఫెస్ట్స్ ఉంటాయి, సెమినార్స్ ఉంటాయి, ప్రాజెక్ట్స్ ఉంటాయి. అన్నిటిలో చురుగ్గా పార్టిసిపేట్ చేస్తేనే మీకు రేపు ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కూడా రావడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిణామాల ప్రకారం మీకు ఇయర్లీ టూ సెమిస్టర్స్ ఉంటే అప్ టు ఫైనల్ ఇయర్ వరకు ఏ ఒక్క సెమిస్టర్లో ఒక్క సబ్జెక్ట్ కూడా బ్యాక్లాగ్ లేకుండా చూసుకోండి. ఇది ప్రైమరీ. చాలామందికి ఏంటంటే ఎగ్జామ్ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ కాగానే ఫ్రీనెస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫస్ట్ ఇయరే కదా, ఒక రెండు మూడు సబ్జెక్టులు ఉన్నా పర్లేదని చెప్పేసి విద్యార్థులు నెగ్లిజెన్స్ చేయడం వల్ల మీరు చూశారు లాస్ట్ ఇయర్ జేఎన్టీయూ రిజల్ట్స్లో ఆల్మోస్ట్ మనం పేపర్లో కూడా చూసినాం, దాదాపు సెవెంటీ పర్సెంట్ అబోవ్ విద్యార్థులు ఫెయిల్ అయ్యారు సెమ్ వన్లో. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే మంచి మంచి విద్యార్థులు కూడా మంచి కాలేజీలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉత్తీర్ణులు కాకపోవడానికి కారణం ఏంటంటే నెగ్లిజెన్స్ అనమాట. మరి అట్లా నెగ్లిజెన్స్ కాకుండా ఈ ఎయిట్ సెమిస్టర్స్లో ఏ ఒక్క సబ్జెక్టు బ్యాక్లాగ్ లేకుండా కనీసం ఎయిట్ ఎబో సీజీపీఏ ఉండే విధంగా మీరు తప్పనిసరిగా చూసుకోండి. ఎందుకంటే ప్లేస్మెంట్స్ విషయంలో కంపెనీస్ కూడా ఇప్పుడు ట్రెండ్స్ మారాయి. తప్పనిసరిగా బ్యాక్లాగ్స్ లేని స్టూడెంట్స్ని, సీజీపీఏ మినిమం మెయింటైన్ చేసే స్టూడెంట్స్ని, ఈ విద్యార్థి అప్డేటెడ్ స్కిల్స్ కూడా మీరు ఇంజనీరింగ్లో నేర్చుకోవాల్సి ఉన్నది. మరి మీ కాలేజీలో అన్ని స్కిల్స్ నేర్చుకు నేర్పకపోవచ్చు, చాలా వరకు స్కిల్స్ నేర్పే ఇన్స్టిట్యూషన్స్ బయట ఉన్నాయి, వాటిని కూడా ఆన్లైన్లో మీరు స్కిల్స్ నేర్చుకోవచ్చు. మళ్ళీ అవే కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం. మీకు ఎంత సబ్జెక్ట్ ఉన్నా దాన్ని డెలివరీ ఇంపార్టెంట్ కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్పై కూడా దృష్టి పెట్టండి. మీరు మంచి ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అందరూ మంచివాళ్ళే అనుకోండి, కాకపోతే మీ సబ్జెక్టు లైఫ్లో మీరు ఒక అచీవ్మెంట్ సాధించాలని పట్టుదల ఉన్న ఫ్రెండ్స్తో మీరు ఫ్రెండ్షిప్ చేస్తే డెఫినెట్గా మీకు ఆ రకంగా బెనిఫిట్ జరుగుతుంది తప్ప. మరి కొంతమంది విద్యార్థులు ఏంటంటే దీన్ని ఈజీగా తీసుకొని ఇది వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోకుండా కొంత తప్ప పక్కదారి పట్టే అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి వాళ్ళతో మీరు ఫ్రెండ్షిప్ చేస్తే డెఫినెట్గా మీరు మంచి వాళ్ళు అయినప్పటికీ ఆటోమేటిక్గా చాలా వ్యసనాలు ఇప్పుడు మనం చాలా వరకు వింటూ ఉన్నాం. అట్లాంటి చెడు వ్యసనాల జోలికి అసలే పోవద్దండి, ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. కాబట్టి ఏమాత్రం నెగ్లిజెన్స్ చేసినా మన ఫ్యామిలీ చాలా బాధపడుతుంది. మన పేరెంట్స్ మన మీద ఎంతో నమ్మకంతో ఉన్నారు కాబట్టి విద్యార్థులు ఆ దృష్టితో మీరు చదువుకోవాలని కూడా కోరడం జరుగుతుంది. మీకు స్కిల్స్ విషయంలో కానీ భవిష్యత్తులో మీకు ఎట్లాంటి డౌట్స్ వచ్చినా చాలామంది మన కేఆర్ గైడెన్స్లో ఉన్న సీనియర్ విద్యార్థులతో కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవి ఇప్పించబడుతుంది. చాలామంది కూడా అలా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్లో చాలామంది టూ థౌజండ్ ట్వంటీ వన్కి సంబంధించిన బ్యాచ్ వాళ్ళు కూడా ప్లేస్మెంట్స్ పొందారు, మన గ్రూప్ల ద్వారా గైడెన్స్ తీసుకున్న వాళ్ళు. రీసెంట్లీగా టూ థౌజండ్ ట్వంటీ టూ చెందిన వాళ్ళకు కూడా ఫోర్త్ ఇయర్ వాళ్ళకు కూడా ఎన్ఐటి వాళ్ళకు కొంతమంది ప్లేస్మెంట్స్ పొందగలిగారు, వాళ్ళు కూడా మనతో షేర్ చేసుకుంటున్నారు. కాబట్టి రాబోయే ఫోర్ ఇయర్స్ అటెండెన్స్ కూడా మ్యాండేటరీ, ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంటే కాదు, కంపల్సరీ ఇంకా దానికంటే ఎక్కువే ఉండే ప్రయత్నం అయితే చేయండి. మీకు బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉత్తీర్ణత sorry seventy five percent attendance ఉంటేనే మీకు పరీక్షకు అలో చేస్తారు. కాబట్టి అటెండెన్స్ విషయంలో నెగ్లెక్ట్ చేస్తే మీకు పరీక్షకే అనుమతించే అవకాశం ఉండదు. కాబట్టి విద్యార్థులందరూ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT విద్యార్థులైతే కొంతవరకు మీరు మంచి అవకాశం మీకు వచ్చింది. జీవితంలో మీరు ఏదైతే కోరుకున్నారో అది సాధించారు. మరి ఈ సాధించిన దాంతో సంతోషపడే కంటే భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఏదైనా ఒక న్యూ ఇన్నోవేషన్లో మీ ఇన్నోవేషన్తో మీరు ముందుకు రావాల్సిన అవసరం ఉంటుంది. వచ్చిన ఇన్స్టిట్యూషన్ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. మీ యొక్క ప్రొఫెసర్స్తో కూడా మీరు ఫ్రెండ్లీగా ఉండండి. వారితో కూడా మంచి ఏంటంటే ప్రొఫెసర్తో సన్నిహితంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా మనకు చాలా అవసరం. ల్యాబ్స్కు రెగ్యులర్గా వెళ్ళండి. ఇవన్నీ మెయింటైన్ చేస్తే డెఫినెట్గా మీరు ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ మీరు ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉంటారని ఉండాలని కేఆర్ గైడెన్స్ తరఫున కోరుకుంటూ all the best. Thank you.